హరే కృష్ణ. ధనుర్మాసం వచ్చేసింది, రంగనాథుని సేవలు మొదలవుతాయి. మనం కూడా తిరుప్పావై చదువుకుంటూ రంగనాథుడిని సేవిద్దాం. మనకున్న పన్నెండు ఆళ్వారుల్లో గోదాదేవి కూడా ఒక ఆళ్వారు. ఆమె రాసిన ముప్పై పాసురములే ఈ తిరుప్పావై. ఇక్కడ చూపిస్తున్న పట్టికలో మూడవది ఆ తిరుప్పావై. అయితే మనకి తల్లి ఏం చెప్పిందో, ఆ తిరుప్పావైలో ఏం నేర్చుకోవాలో ఈ ముప్పై రోజు రోజుకొక పాసురం చొప్పున మనం నేర్చుకుందాం. అయితే అసలు గోదాదేవి ఎవరు అని సంక్లుప్తంగా ఒక రెండు నిమిషాలు చర్చించుకుందాం. మనకి పన్నెండు ఆళ్వార్లో ఒకరైన విష్ణు చిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి ఒక చిన్న బాలిక రూపంలో ఆయనకి దొరికింది. అయితే తండ్రి చాలా భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించడం చూస్తూ పెరిగిందో ఏమో, తల్లికి కూడా అంతే భక్తి అబ్బింది. వేణుగోపాలస్వామి ప్రతిమను పెట్టుకొని దాన్ని ఆలనా పాలనా చూస్తూ, దానికి లాలిస్తూ, బుజ్జగిస్తూ, స్నానం చేయిస్తూ ఎప్పుడూ ఆయన స్మరణలోనే తన్మయత్వం పొందుతూ తరించిపోతూ ఉండేది. పెరియాళ్వార్ గారు కూడా గోదాదేవి యొక్క భక్తిని చూసి చాలా ఆనందపడుతూ ఉండేవారు. యుక్త వయసు వచ్చేసరికి ఆ రంగనాథుడే తన సర్వస్వమని, తన ఉన్న ఊరే బృందావనమని తలచి, తన సఖీగణమే గోపికలుగా తలచి అందరినీ పిలిచి మార్గశిరమాసం తెల్లవారుజామునే రండి అందరూ మనం స్వామిని సేవిద్దాం అని చెప్పిన మాటలే ఈ ముప్పై పాసురములు. మనం తల్లి ఏమి చెప్పిందో, మనకి ఈ జీవితంలో ఎలా నడవడిక ఉండాలని ముప్పై పాసురాల్లో చెప్పిందో శ్రద్ధగా నేర్చుకొని మనం కూడా తల్లిని అనుసరిస్తూ స్వామి అనుగ్రహం పొందుదాం. అమరులకు కూడా చాలా తేలిగ్గా అర్థమయ్యేలాగా ద్రవిడ భాషలో గోదాదేవి చెప్పిన పాసురములని మనం తెలుగులో అనువదించబడిన భావాలతో నేర్చుకుందాం. ఎంత అనువదించినా కూడా ఇంకా ఎంతో మిగిలి ఉండే లోతైన ఈ పాసురముల అర్థాలని మనం ఈ ముప్పై రోజులు శ్రద్ధ భక్తులతో తల్లి చెప్పిన విధానాన్ని తెలుసుకొని, తిరుప్పావైని చదువుకొని, అందులో ఉన్న జ్ఞానాన్ని నేర్చుకొని మన జీవితాన్ని మార్చుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం.